భక్తులారా, తిరుప్పావైలోని ప్రతి పాసురం మన మనస్సులోని అహంకారాన్ని తొలగిస్తూ భగవంతుని దగ్గరికి మనల్ని తీసుకెళ్తుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది పదవ పాసురం. ఈ పాసురంలో గోపికలు ఒక సఖిని నిద్రలేపుతూ ఆమె గుణాలను ప్రశంసిస్తూ భగవంతుని చేరాలంటే ఎలా ఉండాలో మనకు నేర్పుతున్నారు. ఇప్పటి వరకు గోపికలు ఒక్కొక్కరిని లేపుకుంటూ వచ్చారు. ఈ పాసురంలో లేపబడుతున్న గోపి మంచి వంశంలో పుట్టింది, వినయంగా ఉంటుంది, మాటల్లో మృదుత్వం ఉంటుంది, ఎవరికీ ద్రోహం చేయదు. అందుకే ఆమెను గోపికలు ప్రత్యేకంగా గౌరవిస్తూ లేపుతున్నారు. ఇక్కడ ఆండాళ్ దేవి ఒక విషయం స్పష్టం చేస్తున్నారు. భక్తి అంటే గట్టిగా అరవడం కాదు, లోపల వినయం ఉండాలి. తూప్పు నీవు సొల్లప్పాయ్ భావార్థం గోపికలు ఇలా అంటారు: ఓ సఖి, నీ మాటలు చాలా తీయగా ఉంటాయి, నీవు ఎవరి మనసును బాధించవు, మంచి గుణాలు నీలో నిండిపోయాయి, అలాంటివి నీవు ఇంకా నిద్రపోతున్నావా? ఇక్కడ గోపికలు ఆమె గొప్పతనాన్ని గుర్తు చేసి నీలాంటి వ్యక్తి ఆలస్యం చేయకూడదు అని ప్రేమతో చెబుతున్నారు. భక్తిలో కూడా ప్రేమతోనే పిలవాలి, కోపంతో కాదు అనే సందేశం ఇక్కడ ఉంది. ఈ పాసురం మనకు చెబుతున్న ముఖ్యమైన విషయాలు మంచి వంశం, మంచి మాటలు, మంచి ప్రవర్తన, ఇవన్నీ ఉంటేనే భగవంతుడు మన దగ్గరికి వస్తాడు. కేవలం పూజలు వ్రతాలు కాదు, మన నడవడిక కూడా ఒక పూజే. ఆండాళ్ దేవి చెప్పాలనుకున్నది శ్రీకృష్ణుడు గుణాలను చూసే భగవంతుడు. ఇలా ఇక్కడ గోపికలు తమను తాము గొప్పగా చెప్పుకోవడం లేదు. అలాగే లేపబడుతున్న గోపిక కూడా తన గొప్పతనాన్ని చూపించదు. ఇదే నిజమైన భక్తి లక్షణం. ఈ పాసురం ద్వారా మనకు వచ్చే బోధ, అహంకారం ఉన్న చోట భక్తి నిలవదు, వినయం ఉన్న చోట భగవంతుడు నిలుస్తాడు. ఇది మన జీవితానికి అన్వయించుకోవడానికి మన రోజువారి జీవితంలో కూడా మాటల్లో మృదుత్వం, ప్రవర్తనలో శాంతి, మనస్సులో స్వచ్ఛత ఉంటే భగవంతుడు మన ఇంట్లోనే ఉన్నట్లు అనుభూతి కలుగుతుంది. ఇదే తిరుప్పావై బోధ. భక్తులారా, tiruppaavai పదవ పాసురం మనకు మనకు చెప్పేది ఒకటే, భగవంతుడిని చేరాలంటే ముందు మన గుణాలను సరిచేసుకోవాలి. వినయం, మాధుర్యం, శాంతి ఇవే నిజమైన అలంకారాలు. ఇలాంటి దివ్యమైన పాసురాల భావాన్ని మన జీవితంలో ఆచరించగలిగితే అదే నిజమైన భక్తి అవుతుంది. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.